Welcome to V News. Vijayawada APIIC colony రైతు బజార్లోని కందిపప్పు బియ్యం అమ్మకాల కౌంటర్ను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు బియ్యం సబ్సిడీలో సరఫరా ప్రారంభించామన్నారు. పేద ప్రజలకు అండగా ఉండేందుకే ప్రభుత్వం కృషి చేస్తున్నామన్నారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 282 అవుట్లెట్లు ప్రారంభించామన్నారు. సూపర్ బజార్లలో కూడా ప్రభుత్వ ధరకే కందిపప్పు బియ్యం అమ్మకాలు చేయాలని సూచించారన్నారు. రైతుల సమస్యలపై కూడా ఇప్పటికే అధ్యయనం ప్రారంభించామన్నారు.
మనం ఇప్పుడు ఫ్రెష్గా ఆడతాము, ఫ్రెష్గా వేసి పంపిస్తాం. రాగి పిండి ఇక్కడ తయారు చేసి 4 రోజులు షిప్లో వెళ్ళి 2 నెలల తర్వాత అక్కడికి వెళ్ళేసరికి అది ఇది అయిపోతుంది. అక్కడ పిండి తయారు చేసే ఆప్షన్స్ లేవు, ఫ్రెష్ సరుకు దొరకదు.
నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వినియోగదారులకి, సామాన్య ప్రజలకి ఒక పండుగ. ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యులకి అందుబాటులో ఉంచడానికి కోసం మా ప్రభుత్వం తీసుకున్న అనేక సంక్షేమ పథకాలతో పాటు వినియోగదారులకి నిత్యావసర సరుకులు సరైన ధరకు అందించాలనే ఒక ప్రయత్నం ఒక 10 రోజుల నుంచి మా డిపార్ట్మెంట్ అంతా కూడా కృషి చేశారు. అనేక ప్రాంతాల్లో రైతుల గురించి మేము కలిసినప్పుడు, వాళ్ళ సమస్యలు మేము అర్థం చేసుకున్నప్పుడు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో కూడా మేము రైతులకి ధాన్యం కొనుగోలు విషయంలో అన్యాయం జరుగుతున్న దానిపైన ఆ రోజు కూడా మేము పోరాటం చేశాం. ధరల గురించి ఒక స్థిరీకరణ తీసుకురావాలనే ఆలోచన వచ్చినప్పుడు అధికారులు మేము అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్స్ని, హోల్సేలర్స్ని, రీటైలర్స్ని, సప్లయర్స్ అందరిని కూడా ఆహ్వానించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన స్పందించాల్సిన బాధ్యత సమాజంలో మీకు ఉంటుంది. ఇదో కుటుంబ సమస్యగా మీరు కూడా భావించాలి. ఎందుకంటే ప్రతిరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కందిపప్పు 181 రూపాయలు కిలోకి అమ్ముతున్నారు మార్కెట్లో. సామాన్యులు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి గురించి చర్చించినప్పుడు వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ధర అందించాలనే ఒక ఆలోచనతోటి ఒక 4 రోజులు కసరత్తు చేసి మా అధికారులంతా ఈ రోజున సుమారు 284 అవుట్లెట్లు ఈరోజు కందిపప్పు ప్రతి వినియోగదారుడికి కేవలం 160 రూపాయలు కిలో చొప్పున అందిస్తున్నాం. అదేవిధంగా సూపర్ ఫైన్ రైస్ క్వాలిటీ 49 రూపాయలు కోటి, 48 రూపాయలు కోటి, ఆ రైస్ కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచేటట్టు.